పెట్టుబడులు ఆహ్వానించే విషయంలో ఏపీ ప్రభుత్వం సీరియస్గానే కసరత్తు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రులు మొన్న మధ్యన సింగపూర్ వెళ్ళారు, విదేశాలు కూడా తిరుగుతున్నారు. ఇప్పుడు తాజాగా దక్షిణ కొరియా వెళ్ళారు. దక్షిణ కొరియాలో మంత్రులు నారాయణ గాని, జనార్దన్ రెడ్డి, ఇలా అలాగే కొంతమంది అధికారులు దాదాపు ఒక 3 రోజుల పాటు పర్యటించారట. ఈ నేపథ్యంలోనే ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు అనుకూల వాతావరణాన్ని కూటమి ప్రభుత్వం కల్పిస్తోంది, మీరు రండి అంటూ వాళ్ళందరినీ ఆహ్వానించారు. అంతేకాదు, ఇక్కడ ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైతే మామూలుగా ఏంటి, ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంటే పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైతే చాలా రోజులు టైం పడుతుంది ఆ ఎంఓయూలు కుదుర్చుకున్న తర్వాత. కానీ ఇక్కడ అలా కాదు, ఆంధ్రప్రదేశ్లో 100 రోజుల్లోనే వాళ్ళ పనులు ప్రారంభించుకునే వీలుగా నిర్ణయాలు తీసుకుంటారట. ఒక ప్రత్యేక విధానాలు కూడా తీసుకుంటారు. అంటే 100 రోజులు అంటే దాదాపు ఒక 3 నెలలు తర్వాత వాళ్ళు మొదలు పెట్టేయచ్చు అనమాట పనులు. అలాగ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వేరే రాష్ట్రాలతో వేరే ప్రభుత్వాలతో పోలిస్తే ఇక్కడ మాత్రం చాలా వేగవంతంగానే జరుగుతాయి అనేది కియా కార్ల పరిశ్రమ ప్రధాన కార్యాలయాన్ని కూడా అక్కడ సందర్శించారట అధికారుల బృందం. ఆ సంస్థ strategic business planning senior vice president అలాగే గ్లోబల్ ఆపరేషన్స్ డివిజన్ ప్రతినిధులతో కూడా అక్కడ భేటీ అయ్యారు. పెట్టుబడిదారులకు ఏపీలో మంచి అవకాశాలు ఉన్నాయని, అలాగే మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యం ఇస్తుంది అని కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఇప్పుడు దక్షిణ కొరియా నుంచి కూడా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులను ఏపీకి ఆహ్వానిస్తున్నారు.